అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబల్ సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జయ శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు మిథున్ రాశి వారు?
తప్పకుండా. అయితే ముందుగా మనం మాట్లాడుకోవాల్సిందంటే ఈ ద్వాదశ రాసుల్లో అన్ని రాసులు కూడా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంవత్సరం చివరికి వచ్చేసాం మనము. అన్ని రకాల మాసాలు అన్ని రకాలుగా అన్నీ మనం చూస్తూ ఉన్నాము. అన్ని రకాల రుమ్మతులు మన జనవరి నుంచి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని రకాలు చూస్తూనే ఉన్నారు. అలానే మనకి మిథున రాశి వాళ్ళు అన్ని రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. ఈ యొక్క సంవత్సరం పొడుగుతో ఇబ్బందుల్లోనే ఉన్నారు. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని రకాలుగా కొంతమేర మిశ్రమ ఫలితాల్లోనే ఉన్నారు ఇప్పటివరకు. ఏది మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెల వరకు కూడా కొంతమేర అట్లానే ఉన్నారు, అనుకున్న పనులు ముందుకెళ్ళకుండా. అయితే మనకి ఇప్పుడు ఏంటంటే ఆ రెండో ఇంట్లో కుజుడు ఉండటం, నాలుగో ఇంట్లో కేతు ఉండటం, అదే ఆరో ఇంట్లో బుధుడు ఉండటం, వీటి వల్ల వీళ్ళకి సరైనటువంటి రీతి కానీ సరైనటువంటి మార్గం కానీ దొరకలేదు. కావున ఇప్పుడు వీళ్ళకి ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారంగా డిసెంబర్ మాసంలో మారతాయని చెప్పుకోవచ్చు. అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో అయినా వీళ్ళకి మంచి జరిగితే ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో మాకేదో మంచి జరిగిపోయింది అని రెండు వేల ఇరవై ఐదులో చెప్పుకునేలా ఉండాలి కదా. మాసం అంటే ఆ సంవత్సరం గుర్తింపు అనేది ఒకటి ఉండాలి, ఒక మేలురాయి అంటారు. ఆ మేలురాయి అనేది ఒకటి ఏర్పడాలి. కాబట్టి ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళకి ఉందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎక్కువగా మనకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అన్ని రకాల ప్రయత్నాలు, జాబ్ గురించి ప్రయత్నం చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు మనకి మిథున రాశిలో గత కొంతకాలంగా కూడా. అంటే దాదాపు ఒక ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి కూడా జాబ్ కోసం ప్రయత్నాలు చేసి ఉన్న పళంగా జాబులు పోయిన వాళ్ళు కూడా మిథున రాశిలో మాకు మనకి బాగా కనిపిస్తున్నారు. అయితే వీళ్ళందరికీ కూడా ఉపశమనం అని చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ కూడా మంచి ఆ సముదాయమైనటువంటి జాబ్స్ కానివ్వండి, ఎవరైతే నావీ సైడ్ చూసేటువంటి జాబ్స్, మిలిటరీ సైడ్ చూసేటువంటి జాబ్స్, గ్రూప్ వన్ జాబ్స్, ఇలా ఎవరైనా ప్రయత్నాలు చేస్తే ఈ గ్రూప్ వన్లో రాణించేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. ఎందుకంటే బుధుడు ఆరో ఇంట్లో ఉండడం వల్ల వీళ్ళకి గ్రూప్ వన్కి సంబంధించినటువంటి జాబ్స్ ఎవరైనా కలెక్టర్ కానివ్వండి, ఇలాంటి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎవరైనా ప్రయత్నం చేస్తే కూడా ఖచ్చితంగా వీళ్ళకి అవుతుందనే చెప్పొచ్చు. ఏది డిసెంబర్ మాసంలో ఏదో ఒక నోటిఫికేషన్లో వీళ్ళు పాస్ అయ్యేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే ఏదైనా ఎంబీఏలో కానివ్వండి, ఎంసీ ఎంసీఏలో కానివ్వండి, లేదైనా డాక్టరేట్లో ఏదైనా మంచి డాక్టరేట్ పొందేదానికి కానివ్వండి, అనుకోకుండా వీళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏదైనా అవార్డులు పొందడం కానివ్వండి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. వీళ్ళకి పెట్టుబడి ఏంటంటే పెళ్ళి అవ్వటం. వీళ్ళకి పెట్టుబడి కలిసి వచ్చేది అంతా కూడా పెళ్ళి అవ్వటం వల్లనే అవుతుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మ్యారేజెస్ కూడా కనిపిస్తున్నాయి. అందుకే నేను పెళ్ళైనట్టు అని చెప్తున్నాను. అంటే ఎందుకంటే ఆరో ఇంట్లో గురు, ఆరో ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి అదే దాంట్లో రవి కూడా ఉన్నాడు. డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు రవి కూడా అక్కడే ఉంటాడు కాబట్టి ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఏడో ఇంట్లోకి అంటే కర్కాటక ధనుర్రాశిలోకి వస్తాడు. ధనుర్రాశిలోకి ఎప్పుడైతే ఈ రవి వస్తాడో డిసెంబర్ పదహారో తారీఖున రవి రావటం జరుగుతుంది ఆ ధనుర్రాశికి. ఆ తరుణంలో వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడైనా సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు కూడా అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది మిథున రాశి వాళ్ళకి. ఈ మిథున రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయ్యే ఆస్కారం ఆస్కారం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదైనా వాళ్ళ నాన్నగారి తరపు నుంచి వచ్చే సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఏ దిక్కు నుంచైనా వచ్చినా పర్వాలేదు. అందులో వీళ్ళకి దక్షిణ వైపున వచ్చే సంబంధం కానీ లేదా తూర్పు వైపున వచ్చే సంబంధం కానీ, అంటే వెస్ట్ are south ఈ సైడ్ నుంచి వచ్చేటువంటి మ్యాచెస్ వీళ్ళకి ఎక్కువ కుదిరేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎప్పటి నుంచో మ్యాచెస్ కోసం చూస్తూ మ్యారేజ్ అవ్వకపోతే కనుక ఈ మిథున రాశి వాళ్ళు సెటిల్ అవ్వలేదే అని భయపడకుండా ఇలాంటి మ్యాచెస్ ఏమైనా వస్తే చేసుకుంటే కూడా ఆ అమ్మాయి ద్వారా అదృష్టం వీళ్ళకి ఉంటుంది. కాబట్టి ఏది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా రాణించాలి, నేను రాజులా ఉండాలి అనుకుంటే కనుక వీళ్ళు అనుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉంటాయో ఆ గోల్స్ అన్నీ మనం నిర్వర్తించుకోవాలి, ఆ గోల్స్ వైపుగా మనం అడుగును వేయాలనుకుంటే కనుక ఎలాంటి విఘ్నాలైతే ఉండకూడదు అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే చిన్న చిన్న పరిహారాలు చేద్దాం. ఆల్రెడీ పెళ్లి కాని వాళ్ళైతే కనుక వీళ్ళు కనుక సంబంధాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నట్లయితే కనుక మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కావట్లేదనేటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు ఉంటే కూడా వాళ్ళకి కూడా మంచి పరిహారాలు మనం చివరిలో చేద్దాము. ఇది పెళ్లి విషయం అయితే. అయితే తరువాత వీళ్ళకి ఎప్పటి నుంచో ఆస్తి తగాదాలు కానీ, అన్నదమ్ముల గొడవలు కానీ, లేదా కుటుంబ సమస్యలు కానీ, భార్య భర్తల మధ్యన ఎడబాటు కానీ ఏమైనా ఉన్నా కూడా వీళ్ళకి సద్దుమణిగేటువంటి అదృష్టం ఉన్నది. ఎందుకంటే ఈ ఆరో స్థానంలో బుధుడు అనేది చాలా గొప్ప విషయం వీళ్ళ దాంట్లో. వీళ్ళకి బుధుడు అనేది బుధ గ్రహానికి సంబంధించినటువంటి క్రియ అనేది వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి ఈ బుధ గ్రహానికి సంబంధించినటువంటి దశ కూడా నడుస్తుంటే, అంతర్దశ కూడా నడుస్తుంటే కనుక వీళ్ళు ఏదైనా పంట పొలాల మీద ఇన్వెస్ట్ చేసినా, వీళ్ళు ఏదైనా మనీ సర్క్యులేషన్ సంబంధించిన వ్యాపారాలు పెట్టినా, చిట్టి కానివ్వండి, అలాంటి ఏదైనా మనీ సర్క్యులేషన్ సంబంధించినటువంటి వ్యాపారాలు పెట్టినా కూడా వీళ్ళకి మంచి పెట్టుబడులు వచ్చేదానికి, పెట్టుబడుల నుంచి లాభ లాభాలు కూడా చేకూరేదానికి ఎక్కువ అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం కూడా వీళ్ళు చేయొచ్చు. అలానే ఎవరైనా వెజిటేబుల్ వ్యాపారం చేసేవాళ్ళు కూడా వీళ్ళకి కలిసి వస్తుంది. ఆరో ఇంట్లో భార్య ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే భార్య జాబ్ కావచ్చు, భార్య తీసుకొచ్చే కట్నం కావచ్చు, భార్య తరపు నుంచి వచ్చేటువంటి అదృష్టాలు ఎక్కువగా వీళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మాసంలో ఇవైతే కోల్పోకుండా భార్య తరపున సంబంధించి అంటే మిథున రాశిలో ఉన్నటువంటి భర్తలు ఎవరైనా ఉంటే ఆ భార్యలు తీసుకొచ్చేటువంటి ఆస్తులు కావచ్చు, ఆ భార్యల తరపు నుంచి వచ్చేటువంటి డబ్బులు కావచ్చు, ఆ ఏదైనా సరే సంపద కావచ్చు, ఇవన్నీ కూడా మిథున రాశిలో ఉన్నటువంటి పురుషులకి అర్హత ఉంది కాబట్టి, ఇప్పుడు అదృష్టం కూడా ఉంది కాబట్టి ఆ మేర ఎక్కడ కూడా మనము తగ్గకుండా అవి తీసుకుంటే సరిపోతుంది. ఆ వాటి వల్ల వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా ఉన్నత స్థానానికి చేరుకునే దానికి ఉంటుంది. కాబట్టి ఇవి ఎక్కడ కోల్పోకుండా తీసుకోవాలి. భార్య తరపున ఉన్నటువంటి చుట్టాలందరితో కనుక ఈ డిసెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళు మంచితనంతో ఉండేసి వాళ్ళను కూడా వీళ్ళ పేరెంట్స్లా చూసుకుంటే కనుక తగాదాలు ఏమైనా ఉంటే, గొడవలు ఏమైనా ఉంటే సద్దు మనుచుకొని వాళ్ళు కూడా మన వాళ్లే కదా అని చెప్పేసి అని ఒక ఉమ్మడి కుటుంబం కనుక ఈ మిథున రాశిలో ఉన్నటువంటి భర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే మగవారు, మిథున రాశిలో ఉన్నటువంటి మగవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భార్య తరపు నుంచి వాళ్ళకి అందరికి వాళ్ళ దీవెనలు తీసుకొని ఏదైనా హోమం కానీ పూజ కానీ వాళ్ళతో కలిసి చేసుకున్నట్లయితే కనుక వాళ్ళ సైడ్ నుంచి ఉన్నటువంటి అదృష్టం ఏదైతే ఉందో వీళ్ళింట్లో తొలదూగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నాన్ని డిసెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళు ఎవరు కూడా చేయదలుచుకోవద్దు. ఎందుకంటే లైఫ్లో సెటిల్ అయ్యేదానికి అదృష్టం వస్తుంది, లేదు అంటే కనుక మరి కొంతకాలం ఆగాల్సి వస్తుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అంటే అమ్మగారు పుట్టింట్లో లేకపోయినా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి వీళ్ళు ఒకరోజు భోజనం చేసినా కూడా వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అంటే మా భార్య ఉందండి అంటే మిథున రాశి వాళ్ళ భార్య ఉంటుంది. ఈ వినగానే వాళ్ళకి వచ్చే డౌట్లు అన్నమాట. మిథున రాశి వాళ్ళకి భార్య ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఏమి ఉండదండి, ఆస్తులు అస్తంతులు అంతస్తులు ఏముండవు, వాళ్ళు ఒక అద్దె ఇంట్లో ఉంటారు, మరి ఎలా కలిసి వస్తుంది మాకు అంటున్నారు మీరు అని చెప్పి అంటారు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళు భోజనం చేసినా కలిసి వస్తుంది. వాళ్ళేమి ఆస్తులంటే వాళ్ళ ఇంట్లో ఉన్నాయని అమ్మేసి కడియాలు లేకపోతే బంగారాలు వాళ్ళ ఇంట్లో నిధి నిక్షేపాలు అమ్మేసి వీళ్ళకి ఇస్తారని కాదు. భార్య ఇంట్లోకి వెళ్ళేసి అంటే ఆ భార్య తరపు నుంచి చుట్టాల్లోకి వెళ్ళేసి కనుక వీళ్ళు భోజనం ఆచరించి వచ్చినా కూడా వీళ్ళకి అదృష్టం వస్తుంది. అది ఈ మాసంలో చేయడం ద్వారా ఇంకా మంచి అదృష్టం అయ్యేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కావున ప్రతి ఒక్క మిథున రాశిలో ఉన్నటువంటి పురుషులకు పెళ్ళై ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ భార్య తరపు నుంచి చుట్టాలు ఎవరైనా ఉంటే, వాళ్ళ భార్య తరపున బంధువులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి భోజనమైనా చేసిరండి. మీకు అందరికీ ఇంటిల్లిపాది కలిసి వచ్చేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి వీళ్ళకున్నటువంటి నవగ్రహ దోషం అన్నీ కూడా ఎవరికి మిథున రాశిలో ఉన్నటువంటి నవగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. భార్య భర్తల మధ్యన సంకేత భావం కూడా పెరుగుతుంది. అలానే ఉమ్మడి కుటుంబాల్లో కూడా ఒక సంకేత భావం ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఆ మేర ప్రయత్నం చేస్తే మరీ మంచిది. ఎవరైనా సరే ఇంకా వీళ్ళలో ఆరోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే కనుక వీళ్ళు కూడా పుట్టింట్లో నుంచి అంటే భార్య పుట్టింట్లో నుంచి కనుక వీళ్ళు ఏదైనా తెప్పించుకొని తింటే కూడా మంచి ఆరోగ్య సమస్యలు అనేవి తీరిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. అదే కనుక ఎవరైనా సరే భార్యలు మిథున రాశి భార్యలు ఉంటారు. ఈ మిథున రాశి భార్యలు కనుక భర్తని ప్రేమగా చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా కాళ్ళకి నమస్కారం చేసినట్లయితే భర్తకి, భర్త చెడ్డవాడైనా, భర్త మంచివాడు కాకపోయినా, సంపాదించడం రాకపోయినా, ఏది అవకాశం లేకపోయినా, లేదా జాబు లేకుండా ఉన్నా, భర్త భర్తని పోషించేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి భార్య అయినా సరే ఈ యొక్క మాసంలో కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసుకున్నట్టయితే కనుక వీళ్ళకి అందరికీ కూడా ఉమ్మడి కుటుంబంలో కలిసి వస్తుంది. భర్త కూడా మంచి స్థాయిలో నిలబడేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఉంటుంది, భార్యాభర్తల మధ్యన కంఫర్టబిలిటీ. పెళ్లికి ముందు జాతకం చూపించుకోక, లేకపోతే పెళ్లికి ముందు డేట్ ఆఫ్ బర్త్ తెలియక కొంతమంది జాతకం చూపించుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి భర్తలు ఉంటారు. అందులో భార్య వచ్చేసి మిథున రాశిలో ఉంటారు. వీళ్ళు కూడా ఆ భర్తని ప్రేమించినా, ఆ భర్తకి కాళ్ళకి నమస్కారం చేసినా కూడా వీళ్ళకి మంచి కలుసుబాటు వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి సమ్మేర అంటే అతి మేర వీళ్ళకి ఆ ఒక ప్రయత్నం కనుక వీళ్ళు చేసినట్టయితే మంచి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తదుమేర వీళ్ళకి ఏదైనా మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు కానివ్వండి, లేదా ఇంకా ఏదైనా పాల వ్యాపారాలు లేదా పాల ఉత్పత్తులు, ఏదైనా బుక్ స్టోర్స్ పెట్టుకోవాలనుకుంటే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి మరింత కలిసి వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి తత్మేర వీళ్ళకి పదిహేనో తారీఖు డిసెంబర్ లోపు రెండు వేల ఇరవై నాలుగు ఆ లోపు కనుక వీళ్ళు బిజినెస్ పెట్టుకున్నట్టే మంచి కలిసి వస్తుంది. ఆ తదుపరి మాసం అయితే ధనుర్మాసంలోకి రవి వస్తాడు కాబట్టి ఆ మేర బిజినెస్ కొత్తగా మొదలుపెట్టేదానికి అంత బాగోదు. కాబట్టి పదిహేనో తారీఖు లోపు కనుక వీళ్ళు బిజినెస్ చేయాలనుకుంటే కనుక కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు పద్నాలుగో తారీఖు లాస్ట్ తేదీగా, అంటే మనకి పద్నాలుగో తారీఖు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ తేదీగా భావించుకొని వీళ్ళు ఈ మాసంలో కనుక వ్యాపారం మొదలు పెట్టుకునే పని అయితే కనుక అత్యద్భుతంగా ఉండేదానికి అదృష్టం ఉంటుంది. గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు ఇంకా తొలగిపోవాలనుకుంటే కనుక వీళ్ళకి ఒక చిన్న చిన్న పాటి ప్రెడిక్షన్స్, రెమెడీస్ మనం పరిహారాలు చెప్పుకుందాం. ఈ పరిహారాలకు వచ్చేసి మిథున రాశి వాళ్ళు మనం ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అత్తవార్ల ఇంట్లో కనుక భోజనం చేసినట్టయితే వీళ్ళకి కలిసి వస్తుంది. అలానే భార్య అయితే కనుక వీళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుంటే కలిసి వస్తుంది. ఇది పరిహారమైన మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే గ్రహాల రీత్యా ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ దోషాలన్నీ కూడా ఇలా చేయడం ద్వారా తొలగేసి వీళ్ళకి అనుకున్నటువంటి గోల్స్, వీళ్ళ కలలు కూడా నిజమయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర భార్యాభర్తలు ప్రయత్నం చేయాలి. కొత్తగా పెళ్లి కావాలనుకున్న వాళ్ళు, పెళ్లి కానిటువంటి బ్రహ్మచార్యంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, అంటే స్త్రీలైనా పురుషులైనా కూడా వీళ్ళిద్దరూ కూడా ఎక్కడైనా దక్షిణామూర్తి ఆలయం కానీ, లేదా అమ్మవారి టెంపుల్ కానీ, లేదా సాయిబాబా టెంపుల్ అయినా పర్వాలేదు, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉన్నా పర్వాలేదు. ఆయన కూడా లక్ష్మీ నరసింహస్వామి అంటే అందరికీ గురువు సైతంగా భావిస్తారు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ, లేదా సాయిబాబా, దత్తాత్రేయ, రాఘవేంద్ర స్వామి వీళ్ళందరి టెంపుల్స్ మీకు సమీప దూరంలో ఎలాంటి ఆలయాలున్నా ఒక బుధవారం రోజున మీకు నచ్చినటువంటి బుధవారం లేదంటే శనివారం రోజున కనుక మనకి పచ్చ పెసలను దొరుకుతాయి. ఈ పచ్చ పెసలు కనుక తీసుకెళ్ళేసి ఆ ఒక టెంపుల్లో దానం చేసినా, లేదా పంతులు వర్యులకి అక్కడ ఉన్నటువంటి పంతులు వర్యులకి దానం చేసినా, లేదా అక్కడ నవగ్రహాల మీద బుధగ్రహం మీద కనుక వీళ్ళు అక్కడ అక్షర రూపంలో కనుక అక్కడ దానం చేసినా కూడా, గ్రహం మీద పోసినా కూడా వీళ్ళకి గ్రహం మీద అభిషేకం రూపంలో ఆ ఒక దానం చేస్తే కూడా వీళ్ళకి అత్యద్భుతమైన గ్రహ దోషాలు తొలగిపోయేసి వీళ్ళ మీద అన్ని గ్రహాలు శుభదృష్టి ఉండేసి ఆ ఒక శని భగవానుడు ఒక దీవెనలు కూడా వీళ్ళ మీద ఉండేసి మంచి అద్భుతమైన జీవితానికి వీళ్ళకి ముందుకెళ్ళేదానికి ఉంది. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో వీళ్ళు ఏదైనా ఒకటి సాధించాలని నా కోరిక ఉంది. కాబట్టి ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని అత్యద్భుతమైన జీవితాన్ని వీళ్ళు సాధించుకునే విధంగా ఉండేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మిథున రాశి వాళ్ళందరూ కూడా కింగుల్లా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ చిన్నపాటి ప్రెడిక్షన్ చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆచరించుకోవాలి. అలానే మనం ప్రతి మాసంలో చెప్పుకున్నట్టుగా వీళ్ళకి ఎవరికైనా ఆ టెంపుల్కి వెళ్ళడానికి కుదరదు, అలాగే చేయలేని పక్షంలో అది చేసుకోవచ్చు. ప్లస్ ఇది కూడా ఉపశమనం కోసము మనం ప్రతి మాసంలో ఇచ్చినట్టుగానే ఈ మాసంలో కూడా మనం వేదాల నుంచి తీసుకున్నటువంటి ఆ గ్రహ దోషాలకు సంబంధించినటువంటి నవగ్రహ దోషం అంతా తొలగిపోయేందుకు ఆ గ్రహాల మీద తీసినటువంటి నెంబర్ అనేది మనం ఇవ్వడం జరుగుతోంది. ఆ సంఖ్య కూడా మనం ఇప్పుడు చెబుతున్నాను. ఆ సంఖ్య వచ్చేసి seven nine six eight three two, seven nine six eight three two. ఈ నెంబర్ని కనుక వీళ్ళు ప్రతినిత్యం రెండు వందల ఒక్కసారి మాత్రమే వీళ్ళు జపం చేసినట్లయితే అది కొనుక్కొని లేచినప్పుడైనా చేయొచ్చు, లేదా ఏకుంజామనైనా చేయొచ్చు, బ్రాహ్మీ ముహూర్తంలో చేయొచ్చు, లేదా నిద్రపోయేటప్పుడు నిద్రపోకముందైనా వీళ్ళు చేయొచ్చు. ఎలాంటి సిచ్యువేషన్, పరిస్థితి, పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళు చేసుకోవచ్చు. ఏదైనా జాబ్ పరీక్షన్స్ కోసం, జాబ్ కోసం వీళ్ళు బయటకు వెళ్తున్నా, లేదంటే మంచి పని కోసం డబ్బులు రావడం కోసం బయటకు వెళ్తున్నా, ఏదైనా మంచి పని మీద కోసం వీళ్ళు బయటకు వెళ్తున్నా కూడా ఈ నెంబర్ని జపం రూపంలో చేసేసుకొని వీళ్ళు బయటకు వెళ్తే అందరూ కూడా కలిసి వచ్చేదానికి అదృష్టం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్నైనా సరే పెటిషన్ రూపంగా తీసుకోండి. ఇది కూడా భావించేసి ఇలాంటి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ నెంబర్ని చేసుకుంటే మనలో ఉన్నటువంటి నెగిటివిటీ పోయేసి, మనలో ఉన్నటువంటి దిష్టి దోషాలు కూడా దూరం అయ్యేసి, పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు కుదిరేసి, జాబులు రానటువంటి జాబులు వచ్చేసి దానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి పెడిక్షన్లో ఏ ఒక్కటైనా మీరు పాటించినట్టయితే కూడా మరీ మంచి అదృష్టం వచ్చేదానికి మీ అందరికీ కూడా బాగుంటుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ నెంబర్ని జపం చేసేటప్పుడు మన చేతిలో వాటర్ కానీ జ్యూస్ కానీ మనం అనుకున్నట్టు ఫ్రూట్ కానీ పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణంగా చేసుకొని ఏది రెండు వందలు ఒక్కసారి కనుక వీళ్ళు పారాయణ రూపంలో చేసుకొని అది మనం తిన్నా లేదా ఎవరికైనా దానం ఇచ్చినా కూడా అందరికీ కలిసి వచ్చేదానికి అదృష్టం ఉంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈ మేర ప్రయత్నం చేసేసి అందరూ కూడా ఈ యొక్క నవంబర్ ఈ యొక్క డిసెంబర్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏదో ఒకటి సాధించాము అనేది కనుక పెట్టుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అందరూ కూడా కింగుల్లా ఉంటారు. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేస్తే మరీ బాగుంటుంది. మిథున రాశి వాళ్ళందరికీ కూడా ఇష్యూ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతూ జై శ్రీమన్నారాయణ.